హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గం పాపిరెడ్డి కాలనీలో మరి ఈరోజు vishwakarma jayanti సందర్భంగా వాళ్ళు వారసులందరూ ఈరోజు ఈ దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. మరి ఈ పాపిరెడ్డి కాలనీలో అందులో భాగంగా నాగరాజు పోసిన యూట్యూబ్ ఛానలు, అలాగే Ts channel ఈ కార్యక్రమంలో పాల్గొని దేవస్థానంలో జరిగే పూజా కార్యక్రమాలు, అలాగే ఇక్కడ జరుగుతున్న హోమం, పూజలు, మరి అన్నప్రసాదానం, మరి అన్నదాన అన్నప్రసాదానం కార్యక్రమం కూడా ఎంతో గొప్పగా చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి మరి ప్రారంభించబడింది, మరి ఈ గుడి విశేషాలు ఏంటి, అలాగే మరి వాళ్ళనే కనుక్కుని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పెట్టండి అలా నైవేద్యం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యనః ప్రచోదయాత్. నామధేయస్య అరుణా నామధేయస్య సహకుటుంబస్య సనాతన గోత్రోద్భవస్య బ్రహ్మయ్య నామధేయస్య రేణుకా నామధేయస్య ఆపదమపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆ హారతి మీరు చూసుకొని నమస్కారం చేసుకోండి అందరూ కూడా. అలా పట్టుకో, పర్వాలేదు. పువ్వు అందరూ కూడా పువ్వు పట్టుకోండి, ఒక్కొక్క పువ్వు చేత పట్టుకోండి. ఆత్మభీడోపశాంతి శాంతి శాంతి. సూర్యగ్రహ అనుగ్రహకటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. ఆ కలశంలో మధ్య కలశంలో మధ్య కలశం విద్మహే రాత్రింజనాయ ధీమహి తన్నో చంద్ర ప్రచోదయాత్. చంద్రగ్రహమావాహయామి. ఓం చంద్రారిష్ట అందులో వేసేయండి. మీరు కూడా అక్కడి నుంచి వేసేయండి. అక్కడ అంతే వేయండి ఆ మూల. ఓం ఆ ఓం చంద్రగ్రహ సర్వానుగ్రహ సిద్ధిరస్తు. ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో కుజః ప్రచోదయాత్. కుజగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కుజ అరిష్టే సంప్రాప్తే కుజ భూజాంచకారే కుజ ధ్యానం ప్రవక్ష్యామి. హే కుజగ్రహ సర్వ సకల రుణ రోగ ఓం చంద్రసుతాయ విద్మహే సౌమ్యగ్రహాయ ధీమహి తన్నో కుజః ప్రచోదయాత్. కుజగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. సర్వానుగ్రహార్థ సిద్ధిరస్తు. ఓం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఇంకా అంతే, మీరు మధ్యలో ఇక్కడ పడపడ
ఓం శన్యారిష్ట సంప్రాప్తి పూజాంకార్యసిద్ధాన్ ప్రవక్ష్యామి. శనిగ్రహ ప్రాణపీడోపశాంతి శాంతిః.
వేశారా? ఈయన శనీశ్వరుడు. ఇందాక చెప్పాము కదా మనం, గాయత్రి ప్రాణం అయితే ఆమె మనవడు. ఈయన ఎవరు? శని. గాయత్రి vishwakarma మనవడు. ఈయన కూడా ప్రాణమే, దాన్ని పీడించేవాడు. ప్రాణ పీడోపశాంతి.
ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం రాహు అరిష్టే సంప్రాప్తి రాహు పూజాంచకార్య రాహు ధ్యానం ప్రవక్ష్యామి శాంతిః.
ఇక్కడ ఈ మూల ఈ మూల చెంబులో వేసింది.
ఓం ధూమ్రవర్ణాయ విద్మహే కృతనాన.
వైనల గోత్రోద్భవస్య వెంకటరెడ్డి నామధేయస్య ఉమా నామధేయస్య శిల్పా నామధేయస్య అమరేంద్ర రెడ్డి నామధేయస్య జ్ఞానేశ్వర రెడ్డి నామధేయస్య లక్ష్మీ నివాస రెడ్డి నామధేయస్య నాన్న పేరు ఫోటో తీసు.
కార్తీక్
ఫైల్ పంపించాను సార్, మనకు అవన్నీ చేస్తారు.
ఎడిటర్
ఫైల్ పంపించారు, ఏమైతుంది సార్ అని అడుగుతా.
అలా చేద్దాం. కంటిన్యూ. నువ్వు వెళ్ళా ఇక్కడ. అవే అవే కంటిన్యూ. మొన్న వచ్చిర్రు కదా.
ఏదేమంటే కానీ కానీ ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఏదేం అది అయ్యింది అయిపోయింది. ఇక మనము అధికారంలో ఉన్నాం కాబట్టి ఈ పనైనా కంప్లీట్గా చేసేద్దాం. ఇప్పుడు మీ చేతుల మీద ఇది కంప్లీట్ అయ్యేటట్టు
మీరు దీనికి పూర్తిగా ఉండి
ప్రెసిడెంట్
నంబర్ ఫాలో
ఏంటి సార్, ఇది కంప్లీట్ అవ్వాలి మాకు.
ఉంటుంది ఉంటుంది అంతా మనం
ఇంతమందిని గ్యాదర్ చేసి
ధ్యానం ప్రవక్ష్యామి. ఏ బుధగ్రహ బుద్ధి పీడోపశాంతి స్వాహ. ఓం చంద్రసుతాయ విద్మహే సౌమ్యగ్రహాయ ధీమహి తన్నో బృహ ప్రచోదయాత్ స్వాహ. ఓం గురువ అరిష్ట సంప్రాప్య గురు పూజాంతకారి ధ్యానం ప్రవక్ష్యామి. ఏ గురుగ్రహ సర్వ సకల పుత్ర వీడోపశాంతి స్వాహ. ఓం ఓం భార్గవాయ విద్మహే దైత్యధ్యాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ స్వాహ. ఓం అరిష్ట సంప్రాప్య శ్రీ భూషాంతకారి ధ్యానం ప్రవక్ష్యామి. ఏ శనిగ్రహ ప్రాణపీడోపశాంతి స్వాహ. ఓం కన్యా అరిష్ట సంప్రాప్త శని భూషాంతకారి ధ్యానం ప్రవక్ష్యామి. ఏ శనిగ్రహ ప్రాణపీడోపశాంతి స్వాహ. ఓం రవిసుతాయ విద్మహే మందగ్రహాయ ధీమహి తన్నో సూర్యః ప్రచోదయాత్ స్వాహ. హే రాహుగ్రహ సర్వ సకల సక్షుః పీడోపశాంతి స్వాహ. ఓం రాహ్వా అరిష్ట సంప్రాప్తే రాహుభూషాంతకారి రాహుధ్యానం ప్రవక్ష్యామి. హే రాహుగ్రహ సర్వ సకల సక్షుః పీడోపశాంతి స్వాహ.
రాము అయినా అదంతా ఒక ఇస్తరాకులు ఇంత ఇంత కొబ్బరి ఉండొచ్చు లేవా?
కె శివ వారు పదిహేను లీటర్ల మంచినీళ్ళను అందించారు. వారికి వారి కుటుంబానికి సుఖ సౌఖ్యాలు లభించాలని ప్రార్థిస్తున్నాం. దామోదరాచారి ఐదు వందల రూపాయలు. ముమ్మిడి బ్రహ్మయ్యాచారి ఐదు వందల పదహారు రూపాయలు. బొల్లు రెండు వేల రూపాయలు. శశికళ గారు రైస్ బ్యాగు ఇరవై ఐదు కేజీల రైస్ బ్యాగు ప్రకటించారు. వారికి వారి కుటుంబానికి ఆ విశ్వకర్మ భగవాన్ని.
రాకపోతే ఎట్లా అండి?
అదే అందరూ ఉంటే వీడియో తీసుకు కంటిన్యూ అప్పుడు మొదలెడదాం.
లేదు లేదు,
కంటిన్యూషన్ కంటిన్యూషన్. ఈ గుడి ఎప్పుడు ప్రారంభించారు?
నైన్టీన్ నైంటీ ఎయిట్లో ప్రారంభించాము. మన పీజీఆర్ జనార్దన్ రెడ్డి నుంచి శాసనసభ్యుడు ఆయన మాకు ఈ స్థలాన్ని డొనేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేమంతా విశ్వకర్మ బంధువులము ఈ తలా ఇంత డొనేట్ చేసుకొని ఈ గుడిని నిర్మించుకున్నాము. ఇప్పుడు ప్రతి సంవత్సరము విశ్వకర్మ యజ్ఞాన్ని చేయడానికి మేము ముందుకై సంవత్సరం సంవత్సరము విశ్వకర్మ యజ్ఞం చేస్తున్నాము. అదేవిధంగా ఎప్పుడు మేమే ఉంటే బాగుండదని కొంచెం యూత్ను కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ప్లస్ మా యొక్క సోదరులు సోదరుమణులు అందరు కలిసి ఈ భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమము ప్లస్ హోమము పూజ కార్యక్రమములు చేయడం జరిగింది.
ప్రతి సంవత్సరం నడుస్తుంది అయ్యప్ప కూడా.
ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుతాము.
ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారు.
ప్లస్ అయ్యప్పలు కూడా ఇక్కడ వంద వంద ఇరవై వంద యాభై మంది కూడా రావడానికి అవకాశం ఉంది, వస్తున్నారు కూడా.
నడుస్తుంది.
సందర్భంగా ఇక్కడ అందరు సమావేశమయ్యి ప్రతి ఒక్క కార్యక్రమము, హోమము, పూజలు, అలాగే అన్నదా అన్న ప్రసాదము, ఈ కార్యక్రమాలన్నీ చేస్తుంటాము ప్రతి ఒక్క సంవత్సరము. నైన్టీన్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి గుడి స్థాపమైంది. వ్యవస్థాపన చేసిన ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు. మేమందరం మిగతా తర్వాత మేమందరం కలిసి ఆయన పూజ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తుంటాం ప్రతి ఒక్క సంవత్సరం.
మీ పేరేంటి?
నూతన కమిటీ వాళ్ళ తరఫున నేను, నా పేరు రమాదేవి. ఈ శేర్లింగంపల్లి డివిజన్ కింద మన పాపిరెడ్డి కాలనీ ఇది vishwakarma టెంపుల్కు నేను కూడా నా వంతు సహకారం, నా వంతు బాధ్యతగా నేను గుడికి ఏదో సేవ చేయాలని వచ్చాము. కానీ ప్రతి ఒక్కరు ఈ యూట్యూబ్ ఛానల్ చూసి ఈ గుడిని ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాలని మా ఒపీనియను. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ఈ గుడికి ఇది ఇంతే ఉండకుండా దీన్ని రోజు రోజుకు అంతలంతలుగా ఎదగాలని, మనమందరం కూడా కాలనీలో ఉన్నాం కాబట్టి మన vishwakarma అంటేనే జాతికే మూలకారకుడు. మరి అట్లాంటి వ్యక్తిని మనం మర్చిపోతున్నాం ఈరోజు అంటే కారణం అది అక్కడ లోపం ఎవరిదో మాకు ఇంతవరకు అర్థం అవ్వట్లేదు. అది మన ఒక్కరు, మన విశ్వకర్మలు అంటే మనమే ముందుండాలి ప్రతి పనికి. కానీ అది ఎవరు బాధ్యత తీసుకుంటే వాళ్ళే దీన్ని ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో నడుపుతున్నారు ఇప్పటి వరకు. కానీ ఇప్పటి వరకు నడిపింది ఒక ఎత్తు, ఇప్పుడు ఇంకా మనం ముందుకెళ్దాము. మనం మనము ఈ ఇట్లా మనల్ని చూసి మన వెనకలు వచ్చే వాళ్ళు కూడా ఈ ఈసారి ఇది అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు మనమే చేయాలని కాకుండా పది మంది పది చేతులు వేస్తేనే బలంగా ముందుకెళ్ళగలం. అంతేగాని ఒక రోజుతోటి అయిపోయేది కాదు ఇది. ఇది ప్రతి ఒక్కరము బాధ్యతగా తీసుకొని మన విశ్వకర్మకి మనం చేస్తున్న సేవలని ప్రతి ఒక్కరు గల్లి గల్లికి ఇది అర్థం కావాలి. అసలు చెప్పాలంటే vishwakarma స్టూడెంట్స్కి తెలీదు అసలు vishwakarma అంటే ఎవరు, అసలు ఈయన అసలు వాళ్ళకే తెలియదు. అసలు నిజంగా చెప్పాలంటే పేరెంట్స్ కూడా తెలీదు. అట్లా అవ్వడం వల్ల మనం వెనకబడిపోతున్నాం. ఏ జాతిలో చూసినా ఆ మనుషులు చూడు, ఎస్సీ ఎస్టీలు వాళ్ళు ఎట్లా చేసుకుంటున్నారంటే భారీ ఎత్తున ఏ కార్యక్రమం చేసినా చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. కానీ మన విశ్వకర్మలది చూస్తే పేరు మాత్రము విశాలంతంగా ఉంది. vishwakarma అంటే విశ్వాన్ని జయించిన వాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైతుందో మరి తెలీదు. మనం వచ్చేసరికి మనం అట్లా కాకుండా మనం కూడా ఆ vishwakarma ఎట్లా సాధించాడో ఆయన ఆయన కూడా స్లో పాయిజన్ లాగానే వెళ్ళాడు. జనాలకి ముందుకు వెళ్లకుండా మనల్ని ముందుకు రానియకుండా ఎవరు చేసినా కూడా ఇప్పుడిప్పుడు మనం డెవలప్ అవుతున్నాం కాబట్టి ఇక ముందు కూడా దీన్ని చాలా ఎత్తుకు తీసుకెళ్ళాలి. ఇది పాపిరెడ్డి కాలనీలో vishwakarma టెంపుల్ ఉంది అంటే ఏ మూలను అడిగినా చెప్పే విధంగా తెలుసుకోవాలని నా ఒక ఒపీనియను. కానీ మా you YouTube channel వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలు. కానీ మమ్మల్ని మాత్రం ఈ గుడిని చాలా డెవలప్మెంట్ చేసేట్టుగా మమ్మల్ని మీరు కూడా ముందుకు తీసుకెళ్ళండి మమ్మల్ని. ధన్యవాదాలు.
మీరు కొత్త కమిటీ మరి వచ్చే సంవత్సరానికి మరింత డెవలప్ చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే మిమ్మల్ని చూసి చాలామంది ఈ గుడికి సేవ చేయాలన్న భావం కలిగే విధంగా మీరందరూ కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు మనీలా.
ఈ గుడి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. రమాదేవి గారి అధ్యక్షంలో మేము పూర్తిగా సహకారం అందించాలని కోరుకుంటున్నాం. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మాకు ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా.
మరి ఈ గుడి గురించి కానీ మరి ఈ vishwakarma అనే దాని గురించి కానీ మీరు తెలియజేయాలని కోరుకుంటున్నాను. రెండు పట్టుకోండి.
ముందుగా అందరికీ నమస్కారాలు. ఈ పోసిన నాగరాజు యూట్యూబ్ ఛానల్కు మరియు టీఎస్ యూట్యూబ్ ఛానల్కు ముందుగా ధన్యవాదాలు. ఈనాడు పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున శేరిలింగంపల్లి డివిజన్ పాపిరెడ్డి కాలనీలో రంగారెడ్డి జిల్లా కేంద్రంగా ఈ యొక్క శ్రీ గాయత్రి vishwakarma దేవాలయము మరియు శివాలయముతో కలిపినటువంటి ఒక సంపూర్ణమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రము ఇక్కడ నెలకొని ఉంది. ఈ యొక్క కా ఈ యొక్క దేవాలయంలో శ్రీమతి శ్రీ గాయత్రి మాత అనుగ్రహంతో శ్రీ గాయత్రి vishwakarma భగవాన్ల వారి ఇక్కడ వెలిసినారు. ఇది గత ముప్పై సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ దేవాలయము అత్యద్భుతంగా ఎన్నో ఒడిదుడుకులకు, ఎంతో కష్ట నష్టాలకు ప్రా మూలమైనప్పటికీ అయినా కానీ మన యొక్క స్థానికల ఉన్నటువంటి vishwakarma సోదరులందరికీ కూడా సహాయ సహకారాలతో, వారి యొక్క కృషితో, వారి యొక్క చెమట చుక్కలతో ఈరోజు ఇంత చక్కటి ఆధ్యాత్మిక ప్రాంగణం నెలకొల్ప నెలకొల్పినటువంటి ప్రాంతము పాపిరెడ్డి కాలనీలో వెలిసిన శ్రీ గాయత్రి vishwakarma దేవాలయం. అయితే దీని వెనకాల విశ్వకర్మల యొక్క కృషి పట్టుదల ఎంతో ఉంది. వాళ్ళందరికీ కూడా ఈనాడు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే, ఈరోజు భగవాన్ vishwakarma అందరూ jayanti అంటున్నారు, కానీ jayanti కాదు, ఆయన ఆవిర్భవించినటువంటి స్వయంభూ ప్రకాశవంతమైనటువంటి ఒక దేదీప్యమైన కాంతిపుంజమైనటువంటి పవిత్ర ఆత్మ అది భగవాన్ శ్రీ vishwakarma భగవానుడు. జై vishwakarma, జై vishwakarma. అందరు చేతులెత్తండి. జై జై vishwakarma, జై vishwakarma, జై vishwakarma, జై vishwakarma.